రైతులకంతా నమస్తేనా. ఇప్పుడు చూస్తున్న తోట వచ్చేసి నక్కలదిండి గ్రామము. రైతు పేరు వచ్చేసి బాబు, కే బాబు అని. ఆయన ఇప్పుడు వచ్చేసి ఆయన ముందు వ్యాపారం వచ్చేసి జీవాల వ్యాపారం అనేది చేస్తున్నాడు. ఇప్పుడు కొత్తగా అనేది పంట, టమాటా పంట అనేది కొత్తగా వేసినాడు. ప్రజెంట్ ఇప్పుడే నార అనేది నాటినారు. ప్రజెంట్ ఇప్పుడే నారు నాటినారు, అర్ధం నాటినారు. ఇంకా అర్ధము కొంచెం ఎండ కొట్టే వరకే కొంచెం ఆఫ్ చేసినారు. మళ్ళీ సాయంకాలంగా ఒక 5:30 6 గంటల ఇంకా స్టార్ట్ చేస్తారంట నాటేది. ఇది తెల్లారి నాటినారు. ఇది చూడండి మీరే, కొంచెం నాటినారు అంతే. ఒక అర్ధం ఒక కాలం కాలం నాటినారు, కాల భాగం నాటినారు అంతేనా. ఇది కానీ వాళ్ళదే, అంతా పేపర్ వేసినారు. కొన్ని దాంట్లకి బొక్కలకి మందు పోసినారు చూడండి మీరే. మొత్తం వచ్చేసి టమాటా సాగు 2.5 ఎకరాని ఇది ప్రజెంట్. 2.5 ఎకరా చూస్తున్నారా? 2.5 ఎకరా ఆడదాకా ఉంది. ఆ టూ వీలర్ ఉండే దాకా ఉంది. ఆడ టూ వీలర్ ఉండే దాకా, మళ్ళీ ఈ లాస్ట్ దాకా ఉంది ఇది. ఆ చింతమానల దాకా, యాపమానల దాకా ఉంది. చూస్తున్నారా? ప్రజెంట్ తోట 2.5 ఎకరా. అర్ధం నాటు జరిగింది, అర్ధం అట్లా ఉంది. నా రైతులు వీడియో చూస్తున్నారు కదా, వీడియో అనేది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫోన్ కాల్ చేస్తారు, ఊరికూరికైనా ఫోన్ చేయొద్దన్న. మీకు ఏమన్నా ఎక్కడ ప్లాంటేషన్ నడుస్తుంది, ఏం మీరే పరిస్థితి అని అడిగి ఫోన్ చేయండి. ఊరికే ఫోన్ చేసి మిస్డ్ కాల్ ఇస్తారు, మళ్ళీ తిరిగి చేసేస్తారు. ఊరికే టైం వేస్ట్ కదన్నా. మొబైల్ నెంబర్ వచ్చేసి 7259001367. తెలుగులో చెప్తా చూసుకోండి, 7259001367. ప్లాంటేషన్ అయితే మదనపల్లి సైడ్ కొంచెం భారీగానే ప్లాంటేషన్ నడుస్తుందన్న ఇప్పుడిప్పుడే. అక్కడైతే కొందరు నాటుతున్నారు కదా, పక్కన కనబడుతున్నారా? ఇప్పుడే నార ప్రజెంట్ నాటుతున్నారు. అది కన్నా మనం మళ్ళీ ఇంకొక వీడియో తీసుకుందాము. ఆ రైతు ఎవరో మనకు తెలీదు, పోయి అక్కడే డైరెక్ట్ పోయి కలుద్దాం. అది ఒక ఎకరా దాకా ఉండొచ్చు అది కన్నా. చూస్తున్నారా? దాని పక్కన ఒక అర్ధ ఎకరా ఏమో కట్లు నాటినారనా ప్రజెంట్ ఇప్పుడు. అది వచ్చేసి నెల అయిందంట పంట. అది బాబు అన్నది కాదులే, వేరే రైతుది, ఆయన పెద్ద ఆయన వేసుకున్నాడు. అది కానీ చూపిస్తా. కట్లు నాటైనాడులే ప్రజెంట్.
ఇదన్నా కొత్త ప్లాంటేషన్ న్యూ క్రాప్స్ చూస్తున్నారా మదనపల్లి సైడు ఎట్లా నడుస్తున్నాయో. మీకు రోజుకి అనేది 1 నుంచి 2, 3 ఇంకా 2-3 వీడియోలు అనేది పెడతానన్న. ప్లాంటేషన్ ఎక్కడెక్కడ నడుస్తుంది మీకు డైరెక్ట్ అక్కడే వెళ్ళి రైతుతో మాట్లాడి వీడియో చేయడం జరుగుతుంది. మీకు ఆడ ఇంటికాడ కూర్చొని వాయిస్ ఓవర్ ఇచ్చేలా డైరెక్ట్ తోటకాడికే పోయేసి వీడియో తీయడం జరుగుతుంది. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని వీడియోలు అనేది నోటిఫికేషన్ వస్తూనే ఉంటాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మన మొబైల్ నెంబర్ చెప్పినాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ప్రజెంట్ ఎక్కడ నడుస్తుంది ప్లాంటేషన్ అనే వివరం ఇవ్వగలనా మదనపల్లి సైడు. Thanks అన్న.